అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారి ఇంట్లో రహస్యంగా ఈ దేవత తిరుగుతుంది. అది అర్ధరాత్రి సమయంలో గల్లు గల్లుమని గజ్జల శబ్దంతో ఈ దేవత మీ ఇంటి ఆవరణలో, మీ ఇంటి పరిసర ప్రాంతాలలో తిరుగుతుందండి. ఈ వీడియో గనక మీరు వింటే మీ గుండె జల్లు మనడం ఖాయం. అలాగే మీరు చాలా సంబరపడతారు, సంతోషపడతారు. ఆ దేవత ఎవరో తెలిస్తే మీ కళ్ళ వెంట కన్నీళ్లు రావడం కూడా ఖాయం. నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీ కంట పడుతుంది. అంతకన్నా అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీరు పూర్తిగా వినగలుగుతారు. వీడియోను మీరు ఏముందిలే అని చెప్పేసి వదిలేసి వినకపోయినా స్కిప్ చేసినా కూడా విలువైనటువంటి సమాచారాన్ని కోల్పోయి మీ జీవితంలో వచ్చేటువంటి సమస్యలకు మీరే కారణం అవుతారు. ఎందుకు అంటే మీ జీవితంలో మీరు ఎన్నో రకాలైనటువంటి సమస్యలను, కష్టాలను, నష్టాలను పడి పడి మీ మనస్సు రాయిలాగా మారినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అప్పుడు మీరు అనుకున్నారు, ఆ దేవుణ్ణి కూడా తిట్టుకున్నారు, నిజంగా నువ్వు ఉన్నావయ్యా, మమ్మల్ని ఎందుకు ఈ రకంగా బాధ పెడుతున్నావు, మేమేం పాపం చేశామని మమ్మల్ని ఈ విధంగా హింసిస్తున్నావు అని చెప్పేసి మీరు ఒంటరిగా కూర్చొని ఏడ్చుకుంటూ ఆ భగవంతుడిని తిట్టినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఆ దేవుడు మీ మీద అనుగ్రహంతో మీ ఇంటికి మరి మీ దగ్గరికి మీ సమస్యలు తీసేయడానికి వచ్చినప్పుడు ఆ విషయాన్ని వినకుండా మీరు నెట్టేస్తే, మీరు నెట్టేసేది విషయాన్ని కాదండి, వీడియోని కాదు, ఆ దేవతను నెట్టేసిన వారు అవుతారు. ఎందుకంటే దైవం మనిషి రూపేణా అంటారు. అంటే ఏ దేవుడు కూడా దైవం రూపంలో పూర్తిగా మన ముందుకు కనుక వస్తే అది చూసి తట్టుకునేటువంటి శక్తి మానవులకి మనకు ఉండదు. కాబట్టి ఏదో ఒక మనిషి రూపంలోనో లేకపోతే ఏదో ఒక రూపంలో, ఒక మాట రూపంలో కానీ, ఒక మనిషి రూపంలో కానివ్వండి, సహాయం రూపంలో కానీ ఆ దైవం మన చెవిన కొన్ని కొన్ని పడేస్తూ ఉంటుంది. కాబట్టి అలాంటి వాటిని గమనించిన వారు అదృష్టవంతులు అవుతారు. ఆ అదృష్టం ఈ వృశ్చిక రాశి వారికి దక్కింది. కాబట్టి వీడియోను పూర్తిగా చూడండి. అలాగే మొట్టమొదటిసారిగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలానే బెల్లుని క్లిక్ చేయండి. ఇక వీడియోను పూర్తిగా వింటేనే మీకు ఉన్నటువంటి సమాచారం చక్కగా అర్థమవుతుంది. ఈ వృశ్చిక రాశి వారి విషయానికి వస్తే వీరిది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి అండి. ఈ రాశికి అధిపతి కుజుడు. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కింద జన్మించినటువంటి వ్యక్తులు ఈ వృశ్చిక రాశి పరిధిలోకి వస్తారు. ఇక ఈ వృశ్చిక రాశి వారి విషయానికి వస్తే వ్యక్తిగతంగా వీరు చాలా చాలా మంచివారండి. వీరిలో అమాయకత్వం, మద మొరటితనము, పొగరు, కోపము ఇలా ప్రతిదీ కూడా అన్ని రకాలైనటువంటి లక్షణాలు కలిగి ఉంటారన్నమాట. అన్నింటికి మించి చాలా చాలా మంచివారుగా మనం చెప్పుకోవచ్చు. వీరికి ఎందుకు అంటే ఎవరు మీ ఎవరికైనా సరే వీరి దగ్గర అంటే ఎంత ఇబ్బందిలో ఉన్నా సరే ఎవరైనా వీరి ముందుకు వచ్చి మాకు పరిస్థితి కొంచెం బాగోలేదని చెప్పేసి అంటే వారికి చేతనైనటువంటి సహాయం అది మాట రూపంలో కావచ్చు, చేత రూపంలో కావచ్చు, డబ్బు రూపంలో కావచ్చు, ఎంతో కొంత సహాయం చేసి పంపిస్తారు. అంతేకాని వారిని నిరుత్సాహపరిచి మాత్రం పంపించరు. ఎందుకంటే గతంలో వీరు పడినటువంటి బాధలు, అనుభవాలు అంటే ఈ వృశ్చిక రాశి వారు చిన్నతనం నుంచి కూడా చాలా రకాలైనటువంటి కష్టాలు, అంటే అన్ని రకాలైనటువంటి వ్యక్తుల మధ్య, అన్ని రకాలైనటువంటి మనుషుల మనుషుల మధ్య పెరిగినటువంటి వారు. వారు ఇదివరకు ఇలాగే ఎవరి దగ్గరికైనా సహాయాన్ని దగ్గరికి వెళ్ళినప్పుడు వారికి ఎక్కడా కూడా ప్రేమలు, ప్రేమ, అనురాగం, ఆప్యాయతలు ఎక్కడ కూడా దొరకలే. అంటే వారికి ఏ మనిషి దగ్గర నుంచి కూడా సహాయం అనేది దొరకలే. ప్రేమ కోసం, ఆప్యాయత కోసం ఎదురు చూసి చూసి అలసిపోయారు. ఆ బాధ ఏంటనేది వాళ్ళకి తెలుసు అనమాట. అదే అనుకున్నారు, ఎవరైనా మాకు కొంచెం సహాయం చేసినట్లయితే ఇవాళ రోజున మేము గొప్ప స్థాయిలో ఉండేవాళ్ళము, మాకు ఎవరి సహాయం కూడా మిగిలిపోయాము ఇట్లా లేకుండా అని చెప్పేసి ఆ మనసుకి ఆ మంచి చెడు అర్థమైపోయి ఇట్లా ఆ దెబ్బ అనేది వాళ్ళు చూశారు. కాబట్టి ఇట్లా వీరు ఎవరికైనా వచ్చి సహాయం అడిగితే మాత్రం అలాంటి పరిస్థితి అనుభవమై ఉన్న వాళ్ళు బాధపడ్డవారు కదా, కాబట్టి ఆ బాధ పక్కన వాళ్ళు పడకూడదని చెప్పేసి కాస్త కూస్తో సహాయం చేసేటువంటి మనుషులు అన్నమాట. కాబట్టి వీరి మీద దైవం యొక్క ఆశీర్వాదం అనేది పుష్కలంగా ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే వృశ్చిక రాశి వాళ్ళు మేము మా అంత దురదృష్టవంతులు ఇంకొకరు లేరు అని చెప్పేసి అనుకుంటారు. కానీ నిజానికి మీ అంత అదృష్టవంతులు ఇంకొకరు లేరండి. ఎందుకంటే మీకు ఎన్నో రకాలైనటువంటి సమస్యలు, కష్టాలు, నష్టాలు వచ్చినప్పటికీ ఆ దైవం యొక్క ఆశీర్వాదం వలన మీరు చాలా వరకు కూడా పూర్తి స్థాయిలో నుంచి బయటపడ్డారని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. కాస్త కూస్తో ఉంటే ఏ మానవుడికి కూడా లేకుండా ఉండవు. కానీ దైవం ఆశీర్వాదం పొందడం అంటే అది ఎన్నో జన్మల పుణ్యము, అదృష్టం ఉంటేనే అది దక్కుతుందన్నమాట. అది మీ రాశికి పుష్కలంగా దక్కింది. చాలా వరకు కూడా ఎన్నో రకాలైనటువంటి మీరు మండి సమస్యల నుంచి, కష్టాల నుంచి అన్నీ చూశారు, వాటన్నిటిని బయటపడ్డారు. బయటపడడం అంటే అది కేవలం మీకు మీరుగా బయటడం కాదండి, మీకు తెలియకుండా ఆ దైవం ఎప్పటికప్పుడు ఏదో ఒక రూపంలో, ఎవరో ఒకరి రూపంలో, అది ఒక మాట రూపంలో కానీ, చేతి రూపంలో కానీ ఇలా సహాయం చేయబట్టి మీరు బయట బయటపడగలిగారు. అది తెలియక మీరు బాధను తట్టుకోలేక అసలు దేవుణ్ణి ఉన్నాడా అని చెప్పేసి దైవాన్ని నిందించినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఒక్కొక్కరు మానసికంగా బాగా విసిగేసిపోయిన వాళ్ళు దేవుడికి పూజ చేయడం కూడా మానేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారని చెప్పుకోవచ్చు మనం ఈ రాశిలో. ఎందుకంటే వీరికి కష్టాలు అనేటివి అంత వస్తాయన్నమాట. కానీ ఎప్పుడైనా సరే కష్టం వచ్చిన వాళ్ళు నిజంగా అదృష్టవంతులండి. ఎందుకు అంటే కాయలున్న చెట్టుకే రాళ్ళ దెబ్బలని మంచి వాళ్ళకే దేవుడు ఇలాంటి పరీక్షలన్నీ పెడుతూ ఉంటారనమాట. ఎందుకంటే ఆ రూపంలోనైనా సరే ఆ భగవంతుడిని మనం ఎక్కువగా తలుచుకుంటూ ఉంటాము, అతని నామస్మరణ చేసుకుంటామన్న ఉద్దేశంతో ఇలా చేస్తూ ఉంటాడు.
ఇప్పుడు మీరు చేసినటువంటి ప్రతి పుణ్యానికి తగినట్టుగా ఆ దేవత యొక్క ఆశీర్వాదం మీ మీద పడి మీ ఇంటి చుట్టూతా, మీ ఇంటి బయట మీరు ఎప్పుడు లోపలికి పిలుస్తారా అని చెప్పేసి ఆ దేవత మీ ఇంటి చుట్టూ తిరుగుతుందండి. మీరు తెలియక ఏంటంటే అంటే మీ యొక్క సమస్యను తీసేయడానికి ఆ దేవత మీ ఇంటికి వస్తుంది. మీరు తెలియక ఆ దేవతను బయట నుంచి బయటకు పంపించేస్తున్నారు. అదే ఆ దేవత బయట తిరిగితేనే మీకు సమస్య ఇంత తగ్గే అంటే, అదే ఆ దేవతను మీరు లోపలకు ఆహ్వానిస్తే మీ జీవితం ఇంకా అసలు అంతకన్నా అదృష్టం ఉంటుందా చెప్పండి. అలా ఆ దేవతను తెలుసుకోలేకపోతున్నారు. కాబట్టి ఈ రోజున ఈ గొప్ప విషయాన్ని మీకు నా నోటి ద్వారాగా ఆ దేవత తెలియజేసింది. కాబట్టి మీరు ఎక్కడ కూడా పొరపాటున కూడా ఏముందిలే అని చెప్పేసి అనుకోవద్దండి. చాలామంది అనుకుంటారు మేమే మహా తెలియగల వాళ్ళం, ఎలాంటి కూడా ఉంటాయా, మంత్రాల చింతకాలు రాలుతాయా, అసలు ఇవన్నీ కూడా వీడియోల కోసం చెప్తున్నారు అని చెప్పేసి అది ఇది అని అనుకుంటారు. అలా ఎప్పుడు కూడా అనుకోకూడదు. ఎందుకు అంటే మనం ఈ భూమి మీద ఎవరిని నమ్మినా నమ్మకపోయినా దైవాన్ని మాత్రం ఖచ్చితంగా నమ్మాలి. దైవం ఉన్నా లేకపోయినా సరే ఖచ్చితంగా నమ్మాలి. నమ్మిన వారి జీవితం ఎప్పుడు కూడా అద్భుతంగానే ఉంటుంది. నమ్మని వారు నానా రకాలుగా కష్టాలనేవి పడుతూనే ఉంటారు. అలా దైవాన్ని నమ్మిన వాళ్ళు చెడిపోయినట్టుగా ఎక్కడ కూడా చరిత్రలో కూడా లేదనమాట. కాబట్టి మీరు చేసినటువంటి ఎన్నో కోటి జన్మల పుణ్యం వలన ఆ దేవత మీ ఇంట అడుగు పెడుతుంది. ఆ దేవత మీకు ఎక్కువగా అర్ధరాత్రి సమయంలో గల్లు గల్లుమని గజ్జల అంటే కాళ్ళకు పట్టీలు పెట్టుకున్నటువంటి ఒక చప్పుడుతోటి మీ ఇంటి చుట్టూతా తిరుగుతూ ఉంటుంది. మీరు సరిగ్గా గమనించినట్లయితే చాలామందికి మీకు ఇళ్లల్లో వాళ్ళకి వినిపించే ఉంటుంది. అర్ధరాత్రి సమయంలో అందరు నిద్రపోయిన తర్వాత ఒక శబ్దం అన్నమాట, గజ్జల సౌండ్ తోటి ఎవరైనా పరిగెత్తుతున్నట్టుగా లేదా ఎవరైనా నడుస్తున్నట్టుగా ఖచ్చితంగా మీరు గమనిస్తే మీకు తెలుస్తుంది. కావాలంటే మీరు ఒకసారి గమనించి చూడండి. అది చాలామంది అనుకుంటారు ఏదైనా చెడు శక్తులు తిరుగుతున్నాయేమో అని భయపడతారనమాట. కానీ మీరు భయపడాల్సినటువంటి అవసరం లేదండి. ఆ చెడు శక్తులు ఇలాంటివి ఏవి కూడా లేవు. మీ ఇంటి చుట్టూతా తిరుగుతుంది, స్వయంగా ఆ దేవత తిరుగుతుంది. మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, సమస్యలు, నష్టాల నుంచి బయటపడడం కోసం ఆ దేవతే మీ ఇంటి చుట్టూతా తిరుగుతుంది. ఆ విషయం మీరు తెలుసుకుంటే మీ ఇంటి లోపలికి ఎప్పుడెప్పుడు అడుగు పెడదామా అని చెప్పేసి ఆ దేవత తల్లడిల్లిపోతుందన్నమాట. కాబట్టి మీరేంటంటే ఇప్పుడు ఆ దేవతను మీ ఇంటి లోపలికి ఆహ్వానించాల్సినటువంటి సమయం వచ్చేసిందని చెప్పుకోవచ్చు. నిజంగా మీ అంత అదృష్టవంతులు ఇంకొకరు ఉండరండి. ఎందుకు అంటే ఇలాంటి వారు పట్టించుకొని చాలామంది కూడా వాళ్ళ జీవితంలో నరకాన్ని చేసుకొని ఏడుస్తున్నారనమాట. అలాంటి వాళ్ళకి ఇట్లా ముందుగా సమాచారం తెలిసి మనం జాగ్రత్త పడడం అంటే అంతకన్నా అదృష్టం ఇంకోటి ఉంటుందా చెప్పండి. ఇప్పుడు ఆ దేవత వచ్చేసి ఎవరు అనేది మనం పూర్తిగా తెలుసుకుందాము. ఆ దేవత మరెవరో కాదండి, మీ ఇంటి యొక్క కులదేవత, మీ ఇంటి యొక్క అమ్మవారు. ఈ విషయం మీలో కొంతమందికి తెలియకపోవచ్చు, కొంతమందికి తెలిసి ఉండకపోవచ్చు. తెలియని వాళ్ళని తెలిసిన వాళ్ళని అడిగితే చెప్తారు. ఒకవేళ తెలియకపోతే మీ పెద్దవాళ్ళను, మీ తల్లిదండ్రులను, మీ బంధువులను, లేదా మీ తల్లిదండ్రులు, మీ అమ్మమ్మ నాయనమ్మని ఇలాంటి వారిని అడిగితే వాళ్ళు ఖచ్చితంగా చెప్తారు. వాళ్ళకి ఖచ్చితంగా తెలుస్తుంది. ఎందుకు అంటే ప్రతి ఇంటికి కూడా ఒక కులదేవత తప్పకుండా ఉంటుంది. ఆ కులదేవతకు ఏంటంటే మన పెద్దలు వారు బ్రతికున్నప్పుడు చక్కగా ఏ సమస్యలు వచ్చినా కూడా పూజలు చేసుకోవడం, మొక్కులు మొక్కుకోవడము ఇలాంటివి చేసి ఎప్పటికప్పుడు ఆయా సమస్యల నుంచి బయటపడే వాళ్ళనమాట. ఆ అమ్మకి మొక్కులు చెల్లించడం ఇలాంటివి చేయడం వలన చాలా రకాలుగా వాళ్ళు సంతోషంగా బ్రతికే వాళ్ళు. వాళ్ళకి ఏదైనా సమస్య వస్తే ఇప్పుడు ఇలా దేవతలకు చెప్పుకొని అలా ఏదైనా ఒక మొక్కు మొక్కుకొని ఆ సమస్య నుంచి బయటపడేవారు. ఆ అమ్మ కనుక మనం ఆ సమస్యను అప్పగిస్తే ఖచ్చితంగా తీరుస్తుందన్నమాట. అలా ఇప్పుడు ఏంటంటే ఈ రోజులలో జనం ఎప్పటికప్పుడు బిజీగా అయిపోయి ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా బిజీగా ఉండి ఉద్యోగాలని వ్యాపారాలని చేసుకుంటూ మామూలుగా పూజలు చేసుకోవడమే తగ్గించేశారు. ఇక కులదేవతల సంగతి అంటే చాలామందికి తెలియకపోవచ్చు. అలాంటి వారు కాస్త ఒక పది నిమిషాల సమయం కేటాయించుకొని ఎవరికైనా ఫోన్లు చేసి మీ బంధువులకి కనుక్కోండి, ఇట్లా మన ఇంటి కులదేవత ఉందా అని చెప్పేసి మీరు అడిగి తెలుసుకొని ఆ కులదేవత ఎవరో తెలుసుకొని ఆ కులదేవత యొక్క పటం కానీ లేకపోతే ఏమైనా గుడి ఉంటే అక్కడ గుడి దగ్గరికి వెళ్ళి కానీ ఒక కొబ్బరికాయ కొట్టుకోవడము, ఆ అమ్మను శాంతింపచేయడము, లేదా ఇంట్లో పెట్టుకున్నటువంటి అవకాశం ఉంటే చక్కగా ఇంట్లో పెట్టుకొని దీపారాధన చేసుకొని ఏదైనా నైవేద్యం సమర్పించటము, పాలు, పండ్లు, పొంగలు, పాయసము ఇలాంటివి సమర్పిస్తే ఆ దేవత అనేది అంటే ఆ దేవత శాంతించడానికి అవకాశం అనేది ఉంటుంది. మీ ఇంట్లో తిష్ట వేసుకొని ఉండడానికి అవకాశం అనేది ఉంటుంది. అలా చేయటం వలన ఆ దేవత యొక్క నిండు ఆశీర్వాదాలు మీ మీద ఉండి మీ కుటుంబంలో మీరు ఏ ఏ సమస్యలతో అయితే ఇబ్బంది పడుతున్నారో అవన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. అంటే డబ్బు పరంగా ఇబ్బంది అయితే డబ్బు బాగా కలిసి రావడం, అప్పులు ఏమైనా ఉంటే తీరడము, మానసిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఏదైనా పిల్లలు చదువులు సరిగ్గా లేకపోవడము, ఇలా పిల్లల చేతికి అందకపోవడము, మాట వినకపోవడము, ఏదైనా అనుకోని నిందలు వచ్చి మీద పడడము, ఇలా రకరకాల ప్రేమ సమస్యలు అవ్వచ్చు, విదేశాల ప్రయాణాలు అవ్వచ్చు, ఇట్లా మీకు ఏదున్నా సరే కొంతమంది కోర్టు కేసుల్లో కూడా వాయిదాల మీద వాయిదాలు పడి తిరుగుతుంటారు. ఇలా మనిషికి ఏంటంటే మనిషికి మించినటువంటి సమస్యలు ఉంటూ ఉంటాయి. ఆ సమస్యలతో సతమతం అయిపోయి చివరికి మానసికంగా నలిగిపోతుంటారు. కనీసం ప్రశాంతంగా కడుపుకు తినటానికి కూడా సమయం ఉండదు. నిద్రపోవడానికి కూడా మంచం మీద పడుకున్నా కూడా నిద్ర అనేది పట్టదనమాట.
ఆ బాధలతో మనిషి అంత అల్లాడిపోతుంటాడు. అంటే ఈ అనారోగ్య సమస్యలు, చిన్న చిన్న గ్యాస్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, హెల్త్ ఇష్యూస్, రకరకాలుగా కాళ్ళు నొప్పులు, కాళ్ళు అరిగిపోవటము, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి సమస్యలతో అసలు ఒంట్లో హుషారు ఉండదు. ఒళ్ళంతా నొప్పులు, బద్ధకము, ఏ పని మీద ఆసక్తి లేకపోవడము, జనాల యొక్క ఏడుపులు, మరి వీటన్నిటికీ తోడు నరదిష్టి, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి సమస్యలతో సతమతం అయిపోతుంటారండి. అవి తట్టుకోలేక మా బాధ ఎవరైనా వింటే బాగుండు అని చెప్పేసి కాస్త ఎవరికైనా స్నేహితులు కానీ వాళ్ళు వీళ్ళు కానీ నమ్మి వారు ఎదురుగా బాధపడుతూ ఏడుస్తూ ఉంటూ చెప్పుకుంటూ ఉంటారు. అలా మీరు ఎంతమంది చెప్పుకున్నా ఆ మనుషులు ఎవరు కూడా మీ బాధలు ఆచర తీర్చరు. ఆ కన్నీరేదో మీరు మీ కులదేవత దగ్గర పెట్టుకుంటే మీ సమస్య అనేది ఆ అమ్మ తీసేయడానికి సిద్ధంగా ఉంది. ఎందుకంటే మనుషులు ఎప్పుడు కూడా మన నాశనాన్ని కోరుకుంటారండి. పైకి కళ్ళబొల్లి మాటలు మాట్లాడుతూ బాధలు నటిస్తూ మనం బాధలు పడుతూ ఉంటే సంబరపడిపోతుంటే మనసులో చాటుకు వెళ్ళి బాగా అయిందని చెప్పేసి సంకలు గుద్దుకుంటారు. అటువంటి మనుషులకి ఎప్పుడు మీరు నమ్మి మీ బాధలు చెప్పుకొని మీ జీవితాలను మీరు చులకన చేసుకోకండి. మీకు ఏదైనా కష్టం ఉంటే మీకు ఆ దైవానికి చెప్పుకోండి. మీ యొక్క కులదేవత ఆ అమ్మ ఎప్పుడు మీ సమస్య తీరుద్దామని చెప్పి ఎదురు చూస్తూ ఉంది. ఆ అమ్మకి చెప్పుకోండి. ఆ అమ్మ మీ సమస్యలన్నీ తీసేయడానికి మీ జీవితంలోకి అడుగు పెడుతుంది. దైవం తీసేస్తుందండి మన సమస్యలు, ఏ మనుషులు కూడా తీసేయలేడు. అదే మీరు గమనించండి. గమనించి మీ సమస్యలన్నీ కూడా చక్కగా ఆ అమ్మ యొక్క పటం తెచ్చుకొని అయినా సరే మీ దీపారాధన చేసుకొని, అంటే మీకు నియమాలు ఉంటాయి కదా, మీ పెద్దవాళ్ళు చెప్పినట్టుగా అలా చేసుకోండి. చేసుకుంటే మీకు అప్పటి నుంచి చూడండి మీ జీవితంలో శాంతి, సంతోషము, డబ్బుకు దిగులు లేకుండా ఉండడము, ఏదైనా గృహ నిర్మాణాలు చేయడము, అంటే కొత్తగా ఇల్లు కట్టుకోవడము, ఏదైనా బంగారు కొనుగోలు చేయడము, ఏదైనా స్థలాలు భూములు కానీ కొనుక్కోవడం, ఇట్లా ఒక బండి కానీ కారు కానీ ఏదైనా ఒకటి సరే మీరు కొనుగోలు చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇంట్లో కుటుంబంతో సంతోషంగా ఉండే అవకాశం ఉంటుంది. అన్నిటికీ మించి ఆ దేవత మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీ ఇంట్లో ఉన్నటువంటి దుష్ట శక్తులు మొత్తం బయటికి వెళ్ళిపోతాయి. మీ ఇల్లు స్వర్గంగా మారిపోతుందన్నమాట. కాబట్టి ఆ అమ్మ ఎవరో తెలుసుకొని, మీ కులదేవతను తెలుసుకొని ఖచ్చితంగా ఆ అమ్మకు మీరు చేయాల్సినటువంటి నియమాలతో పూజ చేసుకోవడం వలన మీ జీవితంలో ఉన్నటువంటి బాధలు మొత్తం కూడా పోతాయి. అంతేకాని ఏముందిలే అని చెప్పేసి లోపలకు రావాలనుకుంటున్నటువంటి అమ్మ ముఖాన తలుపులు వేసి మీ జీవితంలో కష్టాలకు మీకే కారణమయ్యి బాధపడవద్దు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఖచ్చితంగా తెలుసుకొని ఆ అమ్మకు పూజ చేయాలని చెప్పేసి ఈ వీడియోలో చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళకు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ అదృష్టం అండి. మీ మాటలు వినడము ఏముందిలే అని చెప్పేసి అనుకోవద్దు. ఏంటోలే మూఢనమ్మకాలని చెప్పి అను అని కొట్టి పడేయద్దు. కొట్టి పడేస్తే మీ ఇష్టం, అది ఎవరిష్టం వారిది, దానికి కారణం మనము. ఎందుకంటే నమ్మిన వాళ్ళు ఎప్పుడు చెడిపోయిన వాళ్ళు లేరు. కాబట్టి దీనికి మీకు ఖర్చు ఏమీ లేదు. మీ ఇంటి కులదేవత ఇంట్లో అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముంటుంది, అది కూడా మీరు గమనించండి. అర్థమైంది కదండి. వృశ్చిక రాశి వారికి మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరి కొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునేటువంటి అవకాశాన్ని మీరు కల్పించిన వారు అవుతారు. అలాగే మీకు తెలిసిన వృశ్చిక రాశి మిత్రులకు కూడా షేర్ చేయడం వలన వారు కూడా తెలుసుకునేటువంటి అవకాశం మీద ఉంటుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న bell icon all bell bell icon click చేస్తే నేను తెలియజేసేటువంటి ప్రతి విలువైనటువంటి సమాచారం ఖచ్చితంగా మీకు అందుతుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపో సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని అని నేను కూడా అమ్మ తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్న. కామెంట్లో మీ యొక్క కులదేవత పేరును కూడా ఖచ్చితంగా కామెంట్ అయితే చేయడం అస్సలు మర్చిపోవద్దు.